Hi friends, welcome to my vlog. ఈ వ్లాగ్ చాలా అంటే చాలా చిన్నది, నాలుగు అంటే నాలుగు నిమిషాల వీడియో. ఎందుకు ఈ నాలుగు నిమిషాలు పెట్టానంటే, ఈ మధ్యకాలంలో నేను వీడియోలు పెట్టడం చాలా తక్కువైపోయింది కదా. ఎందుకు తక్కువైనాయి అని చెప్పేసి ఆ కారణాలు దీనిలో దొరుకుతాయి అన్నమాట. అందుకని చెప్పేసి వీడియో ఎలాగైనా పోస్ట్ చేయాలి, ఎంత చిన్నదైనా పోస్ట్ చేయాలి అన్నట్టుగా తీశాను. అయితే అమ్మ వాళ్ళు వచ్చారు. అమ్మ వాళ్ళు రావడం అయిపోయింది, ఉండడం అయిపోయింది. ఇక్కడైతే వెళ్ళిపోతున్నారు, తిరిగేసి ఇంటికి వెళ్ళిపోతున్నారు. అక్క పాపను కూడా తీసుకొని వచ్చింది. నేనే పిలిచానమాట, నా దగ్గర ఉందురా కొన్ని రోజులు, నేను ఎలాగో నేను ఒంటరిగానే ఉంటున్నాను, నువ్వు వస్తే నాకు కొంచెం తోడుగా ఉంటుంది, కొన్ని రోజులు ఉండెళ్దువు, బుడ్డదాన్ని కూడా చూసినట్టు ఉంటుంది అని చెప్పేసి నేనే పిలుచుకున్నాను, కొన్ని రోజులు ఉందు నా దగ్గర అని చెప్పేసి. అయితే అమ్మోళ్ళు వస్తూ అక్కని కూడా తీసుకొచ్చారు. అక్కని నా దగ్గర దించేసి అమ్మోళ్ళు అయితే మళ్ళీ తిరిగి ప్రయాణం అయితే పెట్టేశారు. Just two days two days కూడా కాదు, ఓన్లీ వన్ డే ఉన్నారు. నెక్స్ట్ డే ఈవినింగ్ కల్లా మళ్ళీ రిటర్న్ అయిపోయారనమాట. అది అంటే శుక్రవారం నైట్ వస్తే శనివారం ఉన్నారు, మళ్ళీ సండే ఈవినింగ్ కల్లా నైట్ కల్లా బయలుదేరేసి వెళ్ళిపోయారు. ఈ ట్రైనే అమ్మ వాళ్ళు ఎక్కే ట్రైను, అది విశాఖ ట్రైన్ అనమాట. నాన్ స్టాప్గా వెళ్తూ ఉంటుంది. అంటే స్టేషన్స్ వచ్చినప్పుడు స్లో చేస్తుంది, పూర్తిగా ఆగిపోదు. ఒక వన్ టూ స్టేషన్లో మాత్రమే ఒక five minutes, three minutes, ten minutes అలా ఆపిద్ది అంతే. ఇక కొన్ని కొన్ని మధ్య మధ్యలో ఉంటూ ఉంటాయి కదా చిన్న చిన్న స్టేషన్స్, వాటి దగ్గర స్లో చేస్తుంది అంతే అనమాట. ఇక మిగిలిందంతా నాన్ స్టాపు. కొట్టుడు కొడితే హండ్రెడ్ లెగవాల్సిందే అనమాట, అలా కొడతాడు. చాలా ఫాస్ట్గా వెళ్తుంది. ఇక మేము వెళ్ళినా వచ్చినా ఎప్పుడైనా సరే ఈ ట్రైన్నే పెట్టుకుంటాము. మళ్ళీ ఇది కాకుండా కృష్ణ అని ఉంటుంది, అది మాత్రం నిదానంగా ఎన్ని స్టాపులు ఉంటే అన్ని స్టాపులు ఆపుకుంటూ చాలా లేటుగా తీసుకెళ్తాడు, మనకు నీరసం వచ్చిద్ది అనమాట. అందుకని చెప్పేసి ఈ ట్రైనే బుక్ చేసాము. మేమైనా ఇదే చేసుకుంటాము, అమ్మ వాళ్ళకైనా అదే చేసాము. ఇక next day early morning three కల్లా అక్కడ దిగిపోతారనమాట. రాయనపాడు ఉంది కదా, రాయనపాడు స్టేషన్లో త్రీ కల్లా దిగుతారు. ఇక ఇదేంటంటే అక్క ఉంది కదా, నెక్స్ట్ డే మార్నింగే ఇది. అక్కుంది, పాపకి సెర్లెక్కు ఎందుకు పదే పదే సెర్లెక్ పెడతావు, నేను ఉగ్గు చేస్తాను అని చెప్పేసి ఉగ్గు అయితే రెడీ చేస్తున్నాను. ఇప్పుడు పాపకి సిక్స్ ప్లస్ మంత్స్ అనమాట. అంటే సెవెన్ పడిందిలేండి, సెవెన్ పడి ఒక వన్ వీక్ టూ వీక్స్ అవుతుంది అప్పటికి అని చెప్పి ఇవన్నీ వేసి తనకి ఉగ్గు అయితే చేస్తున్నాను. అంటే ఇప్పుడే కదా మనం స్టార్టింగ్ చేసేది, అందుకని చెప్పి చాలా కొంచెం క్వాంటిటీలోనే చేస్తున్నాను. అసలు తింటుందో లేదో తెలియాలి కదా ఫస్ట్ అని చెప్పి. ఇక ముందైతే నా చేతులతో నేనే అయితే రెడీ చేస్తున్నాను దీన్ని. ఇక తను తినేదానిని బట్టి ఆధారపడి ఉంటుంది అనమాట. ఏం వేసాను, జీడిపప్పు, బాదం పప్పు, కందిపప్పు, బియ్యం, పెసరపప్పు, అలాగే జొన్నలు, అవి తెల్ల జొన్నలు కొన్ని ఉన్నాయి నా దగ్గర, ఎక్కువ ఏం వేయలేదు. తెల్ల జొన్నలు, రాగులు ఇవి వేసాను. ఇక వీటిని ఏం చేస్తానంటే శుభ్రంగా వేటికి వాటిని కడుక్కొని బయట శుభ్రంగా ఊడ్చుకొని ఇక ఒక క్లాత్ అయితే కప్పుకున్నాను. క్లాత్ కప్పుకొని ఆ క్లాత్ మీద వీటిని డైరెక్ట్గా ఎండకి వేసేయద్దు. ఎండకి వేసేస్తే ఏమవుతుందంటే దానిలో ఉన్న ఒక అంటే పోయిద్దంట, బలం అనేది పోయిద్దంట. రైస్ అయితే ఖచ్చితంగా బొగిలిపోతాయి, అది నాకు తెలుసు. ఇక వీటిని కూడా ఏముంది, జస్ట్ ఆ తడి ఆరటం కోసమే కదా మనం వేసుకునేది అని చెప్పి లైట్ ఎండున్న వైపు మాత్రమే వేసాను. అక్కడ అంత ఎండుంది కదా, కొంతసేపట్లో పోయిద్ది అనమాట, అందుకనే అక్కడ వేసుకున్నాను. ఆ తడి ఆరేంత వరకు కూడా డ్రై చేసేసుకొని ఆ డ్రై అయిన వాటిని వన్ బై వన్ ఫ్రై చేసుకోవాలన్నమాట. మొత్తం కలిపైనా ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే వీటికి ఉన్న గుణం ఏంటంటే ఒకటి ముందు ఫ్రై అయ్యిద్ది, ఒకటి వెనక ఫ్రై అయ్యిద్ది. ముందుగా ఫ్రై అయిపోయాయి ఏంటంటే ఇంకోటి ఫ్రై అయ్యేలోపు మాడిపోతాయి అనమాట. అందుకే వేటికి వాటిని చేసుకొని ఫ్రై చేసుకోవాలని అంటారు. ఇక్కడైతే ఫ్రై చేసేసి చూపిస్తున్నాను. ఇక ఫ్రై అయిపోయిన తర్వాత మెత్తగా పిల్ల తినేలాగా మిక్సీ పట్టేసుకొని ఇక పాపకి పెట్టేసుకోవడమే. ఎలా ఉండాలంటే సెర్లెక్, అప్పటి వరకు సెర్లెక్ తినింది కదా, అచ్చం సెర్లెక్కలా ఉండాలన్నమాట. అలా చేసుకొని పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో తను తింటుందో లేదో కూడా పోస్ట్ చేస్తాను, చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.